పితా రక్షతి కౌమారే, భర్త రక్షతి యౌవనే, పుత్రో రక్షంతి వార్ధక్యే న స్త్రీ స్వాతంత్ర్యమర్హతి అన్నాడు. అంటే బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో కుమారులు స్త్రీని కాపాడుతూ ఉంటారు. స్త్రీని స్వాతంత్ర్యానికి అర్హురాలు కాదు అని దీని తాత్పర్యం.
ఈ శ్లోకాన్ని ఎవరా సార్ సార్?
మనువు.
మనువు అతనెవరు?
ధర్మశాస్త్రకారుడమ్మా.
ఎవరైతేనే మగాడు. ఏమిటి సార్ ధర్మం? ఆడది పుట్టింది మొదలు చచ్చేంత వరకు మగాడి ఆధీనంలో ఉండాలనడం ధర్మం ఎలా అవుతుంది చెప్పండి సార్?
మనువుని అడగాల్సిన ముక్క నన్ను అడిగితే నేనేం చెప్పగలనమ్మా?
మీరు మగాళ్లే కదా సార్, సమర్థించుకుంటున్నారు. విన్నారుగా, ఆడదానికో మెదడుందని, అది కూడా ఆలోచించగలదని, ఆడది ఆలోచించడం మొదలెడితే తమ ఉనికి ఉండదని మగవాడు ఆడదాన్ని వంటింటి కుందేలు చేశాడు. ఇలా ఎన్నో శ్లోకాలు చెప్పాడు, ఇంకా ఎన్నో ట్రిక్కులు చేశాడు. వాటిని మనం ఖండించాలి, మగువ తెగి ఉంటో చూపించాలి.
మీటింగు తర్వాత చెప్పొచ్చు, ముందు పాఠం వింతల్లి.
స్త్రీని కించపరిచే పాఠం మేం వినం. పదండి పోదాం.
ఏమిటోనమ్మా, వచ్చినట్టే లేదు, అప్పుడే వెళ్ళిపోతున్నావు.
నానా, రాజీ ఇంకా రాలేదా?
ఆ బాక్సింగ్ ప్రాక్టీస్ వెళ్ళింది.
అన్నట్లు ఒక విషయం నాన్న.
ఏమిటమ్మా?
రాజీకి వెంటనే పెళ్లి చేస్తే బాగుంటుందేమో.
అప్పుడే దానికి పెళ్లి ఏమిటమ్మా, చదువు పూర్తిగాని.
మా వారిని అలాంటి మరో నలుగురు మగాళ్ళని చూసి మగవాళ్ళంతా ఇంతే అనుకుంటుంది. మగవాళ్ల మీద ద్వేషం పెంచుకుంటూ ఉంది. వెంటనే పెళ్లి చేస్తే అర్థం చేసుకుని సర్దుకుపోతుందేమో. లేకపోతే దాంతోపాటు దాని భావాలు కూడా పెరిగి అసలు పెళ్లే చేసుకునే ప్రమాదం ఉంటుందేమో.
ఆ మాట నిజమే.
సీత, నీ పుట్టింటి పురాణం వింటూ ఇక్కడే ఉంటావా, నాతో వస్తావా?
వస్తున్నానండి. నాన్న, పండక్కొచ్చి నేను బాధ పెట్టి వెళ్తున్నాను.
అబ్బే అదేం లేదమ్మా, నువ్వు కుదుటపడి నీ సంసారం కళకళలాడుతున్నప్పుడే నాకు పండగ. పదమ్మా.
ఒరే గురు, ఈవేళ మన రామారావు గారి బర్త్డే పార్టీ ఉందిరా నైట్ క్వీన్ బార్ లో. అందరం డైరెక్ట్ అక్కడికే పోదాం. ఓకే.
నేను రాను రా.
ఏ
ఆ క్లబ్ లో ఆ క్లబ్ డాన్స్ అంటే నాకు ఇష్టం లేదు. నేను రాను, నేను రాను రా. బా నన్ను వదిలేయండి రా, నేను రాను.
ఒరే అయితే మనం పట్టు పట్టండి రా.
సుందరం సుందరం సుందరం. వస్తాను లేదా, చంపకండి, మీకోసం వస్తాను. పదండి. Stop it, stop it. ఐసే మీరు మగాళ్ళు కాదు, మీకు సిగ్గు లేదు. ఆఫ్టర్ ఒక ఆరుదారు రకాల కుక్కలా వెంట పెడతారా?
అదేంటి గురు, మగాడు ఆడదాని చుట్టూ తిరక్క మగాడు మగాడు చుట్టూ తిరుగుతాడా?
ఆ డిపార్ట్మెంట్ వేరే ఉంది గురు.
గురు, ఓమర్ ఖయ్యాం ఏమన్నాడో తెలుసా? వ్యాట్ సిక్స్టీ నైన్ స్వీట్ సిక్స్టీన్ ఉంటే ఈ ప్రపంచమే వద్దన్నాడు.
జున్ను కన్నా జుంటే తేనె కన్నా చెలి అధరంబు తీపిరా అన్నాడు.
అది అనుభవిస్తే కదా గురు మజా తెలిసేది.
ఆడదంటే మీరు ఇలా పెళ్ళపెళ్ళాడుతున్నారు కాబట్టి అది ఇలా ఆడిస్తోంది. మీకెవరికి తెలియని రహస్యం ఒకటి చెప్తాను వినండి.
బ్రహ్మదేవుడు సృష్టి ఎలా చేశాడో తెలుసా మీకు?
మలయాళం సినిమా చూసి.
చచ్చా, బ్రహ్మ పద్మాసనం వేసుకుని అస్తమానం సరస్వతి మ్యూజిక్ వింటుంటే బోరు కొట్టి జస్ట్ ఫర్ చేంజ్ కోసం మగాన్ని సృష్టించాడు. వాడేమో ఆనందంగా హాయిగా తిరుగుతుంటే జలసీ ఫీల్ అయి స్త్రీని సృష్టించాడు. అంతే, మగాడు సుఖం పోయింది, శాంతి పోయింది. అంచేత బ్రదర్స్, ఆ బ్రహ్మంగారి ప్లాన్ మనం తిప్పి కొట్టాలంటే ఆడదాన్ని దూరంగా ఉంచాలి. దగ్గరగా చేర్చామో చెవి పట్టుకుని చెంచాని తిప్పినట్టు తిప్పుతుంది.
ఏ మిస్టర్, ఎవరు నువ్వు?
చెంచాని కాదు, సుందరాన్ని.
నీ ఉపన్యాసం చాలా బాగుంది.
చాలా thanks అండి. ఇంకా చాలా పాయింట్లు ఉన్నాయి, చెప్పమంటారా?
మళ్ళీ క్లబ్లో అడుగు పెట్టావో కాళ్ళు విరుగుతాయి, జాగ్రత్త.
అప్పుడు జైపూర్ కాడ పెట్టి వస్తాను.
Shut up and get out.
Veerabhadraiah గారు, మీ బాకీ మొత్తం చెల్లించేశాను, నేను వెళ్ళొస్తానండి.
ఆ పల్లెటూరు నుంచి వర్షంలో పడి వచ్చావు, వెళ్ళరా. ఆ అన్నట్టు చూడు, మొన్న ఆ చెట్టు కింద ప్లేటర్ కనబడి నీ దావా ఏదో పదిహేనో తారీఖు వాయిదా ఉందిట, రమ్మని చెప్పాడు.
అంత దూరం నుండి మళ్ళీ మళ్ళీ రావడం ఎందుకయ్యా, నేను ఉన్నట్లే పని జరిపించేయండి.
సరిపోయింది, ఏదో సామె చెప్పినట్టుంది.
సామెతన్నా
చెబుతున్నా, గర్భాధానానికి రమ్మని వాళ్ళ నాన్న ఉత్తరం రాస్తే తీరిక లేదు, నేనున్నట్టుగా పని జరిపించేయండి అన్నట్ట. ఇలాంటి వాడు ఒకడు.
అంతే కదండి అయ్యా.
ఏమిటంతే నీ మొహం?
మరి అసలు వాడు రానప్పుడు నాలాంటి వాడు ఎవడో సాయం చెయ్యాలి కదండి అయ్యా.
నువ్వు మోహం చూడు, మోహం క్రాప్ చేయించి నెరికిలాగా. ఈ జన్మలో నీకు ఆ ప్రాప్తం లేదు, నువ్వు నోరు మూసుకో. నువ్వు వెళ్ళరావే. ఆ మాట మాట, మా అమ్మాయిని చూసావు కదా?
పెళ్ళికి కూడా వచ్చాను కదండి.
ఆ అమ్మాయి కదయ్యా, రెండో అమ్మాయి రాజీ, కుందన బొమ్మ, కుంకుమ భరిణ, బాక్సింగ్ కూడా చేస్తున్నాయా.
ఆ చూశానండి.
దానికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. నువ్వు మంచి సంబంధం చూడు, వడ్డీ ఎంతైనా కట్నం ఎంతైనా పర్వాలేదు, వీలైనంత తొందరగా పెళ్లి చేసేయాలి. నువ్వు వెళ్ళరా.
వస్తానండి.
ఎవరికి నాన్న పెళ్లి సంబంధం? కలహాలరావుకా?
నాకంత అదృష్టం కూడానండి అమ్మా.
నువ్వు నోరు మూసుకుని లెక్కలు చూసుకో. పెళ్లి సంబంధం నీకే, ఏం చేసుకోవా?
కామన్ సెన్స్ ఉన్న ఏ ఆడది మగాన్ని పెళ్లి చేసుకోదు.
మరి ఆడదాన్ని పెళ్లి చేసుకుంటుందా?
ఇది నా సొంత విషయం, నేను పెళ్లి చేసుకోను. ఇది మా అబాబ్ర సంఘం రూలు.
ఆ బాబ్రా ఏమిటి యాబ్రాస్ లాగా? అదేమన్నా దొంగల ముఠానా?
అఖిల భారత బ్రహ్మచారిణుల సంఘం.
అందులో మెంబర్లు అందరూ పెళ్లి పెటాకులు లేకుండా దమ్మాలు దమ్మంటూ తిరుగుతూ ఉంటారా? ఆ సంఘం ఎవరు పెట్టారో చెప్పు, వెళ్ళి నాలుగు దులిపేస్తాను.
నేనే.
నువ్వా? ఆ మాట ముందు చెప్పలేదే,
ఇప్పుడు చెప్పారు కదండి అయ్యా.
నాకు వినబడింది. ఇక నువ్వు ఆపు. చూడమ్మాయి,
నాన్న, నా పెళ్లి మాట మాత్రం మర్చిపోండి, అంతే.
అయ్యా ఏదో సామెత చెప్పినట్టుందండి అయ్యా.
సామెతన్నా చెప్పు, అమ్మాయిని పెళ్లికైనా ఒప్పించు.
అది నా వల్ల కాదు, సామెతే చెబుతాను. పసలేని మొగుడు మంచం నిండా ఉన్నాడని తవరు ఉన్నారు సోఫా నిండా.
వెళ్ళొస్తా బామ్మా.
దీని భావం ఏంటి తిరుమలేశా?
ఇంకా కాలేజీకి వెళ్ళలేదేనరా?
ఇదిగో పెడుతున్నాను. ఆ దీని భావం ఏంటి బామ్మ?
ముదిరిపోయింది.
ముదిరిన బెండకాయలు నా మీద వేయటం దీనికి
అంటే నువ్వు కూడా ఈ బెండకాయలా ముదిరిపోతున్నావని గుర్తు చేయడానికి.
నేను ముదరటానికి ఇంకా పదేళ్ళు టైం ఉంది. అయినా పొద్దున్నే నేనే దొరికాను ముదిరిన బెండకాయలు వేయించుకోవడానికి.
నోరు మొయ్యరా, పెళ్లి చేసుకోరా నాయనా అంటే నేను చేసుకోను అన్నావు. నేనంటే నోరు మూసుకున్నాను, లోకం ఊరుకుంటుందా? ఇప్పుడు ముదురు బెండకాయలు వేశారు, నాలుగు రోజులు పోతే ఎండిపోయినాయి వేస్తారు.
ఎండినవి కాకపోతే పుచ్చు వేసుకోమను. ఏం బామ్మ, ఈ బెండకాయ ప్లాన్ కూడా నీదేనా? ఇదిగో చూడు, ఈ ఉప్పు రథాలు ఈ బెండకాయ ప్లాన్లు నా దగ్గర పనిచేయవు. నేను పెళ్లి చేసుకోను. ఇంకోసారి నా పెళ్లి మాట ఎత్తామంటే ఇటు నుంచి ఇటు వెళ్ళిపోవడమే, ఇక ఇంటికి కూడా రాను.
ఒరే ఒరే.
నమస్కారం అయ్యా.
నమస్కారం.
అయ్యా, మీ గురించి చాలా చాలా విన్నాం. ఇంత చిన్న వయసులోనే.
<laughs> నో ప్రాబ్లం, స్తుతించకండి, సృష్టి చేస్తుంది.
మా సమస్యను మీరు తప్ప ఎవరూ తీర్చలేరని మీ దగ్గరకు వచ్చాం సార్.
ప్రాబ్లమ్స్ ఉన్న చోట కళ్యాణరావు ఉంటాడు, కళ్యాణరావు ఉన్న చోట నో ప్రాబ్లం. మీ ప్రాబ్లం ఏమిటో చెప్పండి.
వీడు నా కొడుకండి, పెళ్ళొద్దున ఒకటే గోల.
అబ్బా, నీ వయసు ఎంతయ్యా?
ఇరవై ఐదు అండి.
ఆ, ఇంత చిన్న వయసులో నీకు వేదాంతం నవ్విందా? జీవితంలో మనశ్శాంతి ఉండాలంటే పెళ్లి చేసుకోకూడదయ్యా. <laughs> Good boy.
అలా చెప్పండి సార్, నేను ఎంత చెప్పినా వినటం లేదు. పెళ్ళో పెళ్ళో ఒకటే నస.
ఆ నేను చెప్తానయ్యా, నువ్వు గొప్ప నిర్ణయం తీసుకున్నావు కనుక నీకు మరో గొప్ప విషయం చెప్పాలయ్యా. అలా లోపలికి వెళ్ళి కూర్చోమ్మా.
బాబుగారు, మా అమ్మాయికి సంబంధం ఏమైనా చూసారా?
అమ్మాయి పేరు Satyavathi, height five feet two inches, age nineteen, చదువు పెదబాల శిక్ష, సుమతి శతకం, ఇంతే కదా? నో ప్రాబ్లం, ఉండండి.
అలాగే.
కూర్చో కూర్చో కూర్చో.
ఉండండి సార్, వెలిగిస్తాను.
వద్దయ్యా, జీవితంలో సిగరెట్ను వదిలేయాలా శ్రీమతిని వదిలేయాలా అనే సమస్య వచ్చి సిగరెట్ను వదిలేసి శ్రీమతిని మాత్రం మిగుల్చుకున్నాను. కాకపోతే రెండు వేళ్ల మధ్య సిగరెట్ ఉంటే కానీ బుర్రలో ఆలోచనలు పనిచేయవు కనుక వేళ్ల మధ్య సిగరెట్ ఉంచుకుంటున్నాను. కానీ పొరపాటు కూడా దీన్ని కాల్చడం జేబులో పెట్టాయి. ఏడు బాబు, పెళ్ళొద్దుంటున్నావా? Very good boy. పూర్వాశ్రమంలో నేను పుత్తూరులో ఉన్న రోజుల్లో నీలాంటి ఆదర్శ భావాలున్న కుర్రాడు తగిలేడయ్యా.
హాయ్ హాయ్
పెళ్లి మాట ఎత్తితే చాలు పెనం మీద పడిన నీటి చుక్కలాగా చిరపట్లు ఆడిపోయేవాడు.
హాయ్
ఇక లాభం లేదని చెప్పి అలాంటి ఇలాంటి అమ్మాయిల్ని కాదు, రంభల్లాంటి అమ్మాయిల్ని చూపించారు.
హాయ్.
చిచి వీల్లేదన్నాడు. అప్పుడు అతను అమ్మా నాన్న ఏమనుకున్నారో తెలుసా?
అసలు పెళ్ళే వద్దనుకున్నావా సార్?
అతను అసలు మొగాడే కాదనుకున్నారయ్యా. కంగారు పడకు. ఆడా మొగ కాని జాతి ఉంటుంది చూడు, సెంటర్ జాతి. వాళ్ళు మొగాళ్ళకి ప్రతినిధులు ఉన్నారు, ఆడవాళ్ళకి ప్రతినిధులు ఉన్నారు, కానీ మనకి ప్రతినిధులు లేరే అని చెప్పి మనవాడిని తమ జాతికి అధ్యక్షుడిగా ఎన్నుకున్నారయ్యా. ఇప్పుడు మనవాడు మంచి పొజిషన్లో ఉన్నాడు అనుకో, ఎప్పటికైనా నిన్ను చూస్తూ ఉంటే ఆ సంఘానికి సెక్రటరీ అయ్యే లక్షణాలు బాగా కనిపిస్తున్నాయ్యా. Best of luck. ఏమయ్యా లేచిపోతున్నాయేంటి?
అయ్యి బాబోయ్, నాన్న నాన్న నాకు తొందరగా పెళ్లి చేసేయండి నాన్న.
అబ్బాయి పెళ్లి చేసుకోవాలని తొందరపడుతున్నాడయ్యా, చేసేద్దామా?
అలాగే సార్, వెంటనే చేసేయండి.
వెరీ గుడ్. అమ్మా, ఇతనే కాబోయే అల్లుడు, అమ్మాయిని చూసుకోమను. ఎడంకన్ను మెల్ల, మగాడికి అదృష్టం. మీకు నచ్చితే చేసేద్దాం.
అలాగేనండి.
<laughs> ముహూర్తం కూడా బాగుంది. శ్రీమతి, మంగళసూత్రం టేప్ రికార్డర్ పట్రా.
ఏమండి? ఆ వస్తున్నా.
<laughs> చూడు బాబు, అర్జెంటు పెళ్లిలోనే ఆనందం ఉంది. తాడిపట్టు అందుకో. గట్టి మేళం కట్టేయి. <laughs> మన గుమ్మంలో నూట నలభై తొమ్మిదో పెళ్లి.
బాబుగారికి అమ్మగారికి దండం పెట్టండి.
శీఘ్రమే సుపుత్ర ప్రాప్తిరస్తు. ఇంకా మేడం చాలు.
చూడు బాబు, పెళ్ళాం అనేది చీర లాంటిది. అది పెళ్ళైన కొత్తలో గంజి పెట్టిన చీరలాగా పళపళపళపళ్ళాడిపోతుంది. దాన్ని కట్టుకున్నాం కదా అని ఇష్టం వచ్చినట్టు నలిపేశారనుకో, తర్వాత ఈ స్త్రీ చేయటానికి కూడా పనికిరాదు.
బాబు, మా ఆవిడ చీరల భాషని ఏమీ కంగారు పడకు. స్థూలంగా విషయం ఏమిటంటే, గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఇద్దరు లేక ముగ్గురు పిల్లల్ని కనండి, స్టాక్ అంతా అన్లోడ్ చేసేకండి, సుఖంగా బతకండి. మొదటి రాత్రి ఇక్కడ కుదరదు, మీ ఇంట్లో. శ్రీమతి, మన ఫీజు మగపల్లి వారి దగ్గర రెండు వందలు, ఆడపల్లి వారి దగ్గర వంద. పుచ్చేసుకో.